కోరుకొండ గుమ్ములూరు గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తా ఉన్నాం. ప్రజల నుంచి విశేషమైనటువంటి స్పందన కనిపిస్తూ ఉంది. గడిచినటువంటి 5 ఏళ్లలో పెద్ద ఎత్తున వివిధ పథకాల ద్వారా మాకు మేలు చేకూరింది. ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా గెలిపించుకుంటాం అనేటువంటి నినాదాన్ని ప్రతి గడపలో కూడా వినిపిస్తూ ఉన్నారు. ప్రత్యేకించి ఈ నియోజకవర్గంలో ఏదైతే ఈవేళ ప్రత్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నటువంటి వ్యక్తి తాలూకా క్యారెక్టర్ కానీ, లేకపోతే అతను తాలూకా గత చరిత్ర కానీ తిరగేసి చూసినట్లయితే కనుక దొంగతనాలు, అలాగే మరో పక్కన ఉద్యోగాలు ఇస్తామని, విదేశాలు పంపిస్తామని యువతి యువకుల్ని, నిరుద్యోగుల్ని మోసం చేసినటువంటి విధానం కానీ, వేరొకరి కంపెనీల్ని ఫార్జరీ సంతకాలతో ఎత్తుకొచ్చినటువంటి విధానం, వేరొకరి ఆస్తులు ఎత్తుకొచ్చినటువంటి విధానం కానీ, ఇవన్నీ కూడా గమనించినటువంటి ప్రజలు ఖచ్చితంగా ఇతన్ని చేత్కరించాలి. ఇటువంటి వ్యక్తులు రాజకీయాల్లో గనక మనం ప్రోత్సహించినట్లయితే ఖచ్చితంగా నియోజకవర్గాన్నే పూర్తిగా దోచేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. మనం అందరినీ కూడా పూర్తిగా అన్ని రకాలుగాను కూడా ఇబ్బంది కలిగేటటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఎవరు కూడా ఉపేక్షించడానికి సిద్ధంగా లేరు. రాజానగరం నియోజకవర్గంలో ఫ్యాన్ గాలి హై స్పీడ్లో వీయబోతా ఉంది. డెఫినెట్గా 45,000, 50,000 ఓట్ల మెజారిటీ తక్కువ కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పి ఖచ్చితంగా చెప్పగలను.